రోడ్డు అమ్మ పూకే పారని యొక్క ఊర్లో ఎవరా నీ అమ్మ, పారని మా ఊర్లో ఎవరా నీ అమ్మ.
ఏ నా రోడ్డుది.
మాకు లచ్చంటారా పుక్క లచ్చ ఏ నువ్వురా నీ అమ్మ
ఏంది లచ్చింది? గుద్ద మూసుకొని ఇంటికి దెంగ.
వీడు దెంగేటట్టుండి వాడు నిన్ను.
ఇంత దెంగ దెంగరా నువ్వా దెంగ.
వాడు చూడు ఎట్టున్నాడు, దెంగుతాడు వాడు. లైక్ చేయండి, అక్కడ లైక్ చేయండి.
Welcome back to my channel guys. ఈరోజు వీడియో ఏంటంటే మచ్చతో వీడియో చేసిన, అది తాగబోతు గెటప్ వేసుకొని నేను తాగుతున్నట్టు నేను తాగి రోడ్డు మీదకి వచ్చి నాది రోడ్డు అని భయపడిచ్చి క్రేజీ అంటే క్రేజీగా వచ్చింది వీడియో. లాస్ట్ వరకు చూడండి.
గుద్ద వాళ్ళు ఉంటారు బ్రో, కామెడీ మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది చూస్తే నేను.
కానీ చాలా ఉరికిచ్చిండు, ఉరికిస్తే కాపీ అవి ఎల్లో డాలర్లు వస్తున్నాయి, మాకు కూడా భయాలు అసలు. చాలా అంటే చాలా ఉరికిచ్చిండు. అది నెక్స్ట్ వీడియో, ఆ తర్వాత ఇంకో ఛానల్లో పెడుతుంది, ఉరికిచ్చేది ఉరికిచ్చేది ఇంకో ఛానల్ ఉంది అలా పెడుతుంది. ఇదైతే లాస్ట్ వరకు చూడండి వీడియో, మామూలు నవ్వుకోరు, నవ్వి నవ్వి చచ్చిపోతారు. ఓకేనా? బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, దాన్ని కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
మన మచ్చి ఉండు, మచ్చతో కొంచెం చిన్న పని ఉంది, మాట్లాడుతున్నా. అమ్మా ఏం సంగతి, మొత్తం మూడలు మూడలు అవుతున్నావు అంట.
అవును మామ, కట్టపోయినాడే మామ.
హెయిర్ స్టైల్ కూడా కొంచెం చేంజ్ చేసినావు, హెయిర్ స్టైల్ చేంజ్ చేసినావు, మంచిగా పవన్ కళ్యాణ్ లాగా హెయిర్ స్టైల్ చేస్తున్నావు.
అవును మామ, అవును మామ.
ఓహో, ఈ టీషర్ట్ ఎక్కడ మా మస్తు ఉంది, గుద్దవాళ్ళు ఉంది, మస్తు ఉంది.
పిల్లన్నా పిల్లన్నా బాలేదా?
సూపర్ ఉంది.
ఏడికా తెచ్చినావు?
ఏ మూడు వేలు
మూడు వేలా? ఏ కంపెనీ మాది? ఈ మూడు వేలు అంట. నువ్వు కొన్నదానికి కంపెనీ ఉంటామా, నువ్వు అంత చీట కొట్టాక నమ్ము కూడా.
అది ఏదో
ఇది మూడు వేలు ఏం కాదు.
చూడు వెనక
ఇదా గబ్బి గబ్బిలం కంపెనీ,
కంపెనీ పేరు ఉంటుందిగా.
గబ్బిలం కంపెనీ.
గా గబ్బిలం కంపెనీ.
గబ్బిల.
సరే ఏ నర్రా వెనక నిన్ను ఎవరు రమ్మని నేను
మొత్తం అయితే ఫోటోలు.
Okay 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 done.
రమ్మని నేనా?
సరే కానీ గడ ఎవడో చూడు తాగుపోతాడు కనిపిస్తుంది, కర్ర కర్ర మొత్తం విచిత్రంగా వస్తున్నాడు. ఎవడాడు
ఎవడో తెలియదే
ఎవడు ఇంత అమ్మో ఎవరినా నువ్వు చంపుతాడే వాడు, అమ్మో వాడి మీద మన్ను వీడు కట్టెలు పట్టుకొస్తుండే, వీడు కట్టెలు చంపవాడు చంపవాడు.
కట్టలు కూడా చేస్తున్నాడు.
అమ్మో తాగుతున్నాడు.
ఏ
ఏంటిది
ఏందిరా
ఏంటిది ఏంటిది నీదేంది?
నిన్ను నేను దెంగ మిన్నల్లా ఉన్నాడు వామ్మో,
ఏందిరా
ఏ డేంజర్.
ఏడేం చేస్తున్నారా బాయ్ మీరు?
నువ్వేం చేస్తున్నావు పూకు నా కొడక, నువ్వేం చేస్తున్నావు పూకు నా కొడక, తంటే
నువ్వు నువ్వేం చేస్తున్నావు? నువ్వు నువ్వేం చేస్తున్నావు ఈడ?
నిన్ను దెంగ
నువ్వేం
నా కొడక
మింగన్లా ఉన్నాడు
చేస్తున్నావు?
ఓట్లో బట్టి నీ అక్క
వామ్మో.
మందు.
అరా అరా నీ
ఏయ్, రోడ్డు మీద ఏం చేస్తున్నావు?
వాడు ఏది, వాడు నువ్వు
ఏయ్,
అబ్బాంతలు నా కొడక
దెంగలేకుండా వాడు వాడు ఎట్టుడు,
రోడ్డు మీద నువ్వేం చేస్తున్నావు? రోడ్డు మీద నువ్వేం చేస్తున్నావు?
వాడు కట్టెలు వాడు చంపుతాడు నేను.
రోడ్డు మీద నువ్వేం చేస్తున్నావు?
మడ్డు కొడుస్తున్నావు రా పుక్క నువ్వే, మడ్డు కొడుస్తున్నావు రా పుక్క నువ్వే.
మొడ్డు ఎందుకు నువ్వేం చేస్తున్నావు? మొడ్డు ఎందుకు?
నీ అమ్మ నీ దగ్గర పార ఎత్తుకొని
రోడ్డు నాది, రోడ్డు నాది, రోడ్డు నాది. నువ్వు ఎందుకు దాన్ని?
వాడు వామ్మ వాడు కట్టెలు పెట్టి సాధించాడు వాడు మా ఏ గెలుపు వాని
ఏ
రోడ్డు నాది,
మమ్మల్ని కాపాడు వాడు సాధేటట్టుండు.
రోడ్డు నాది. వీడేం చేస్తున్నాను?
రోడ్ రోడ్ వాందా వాందా అది రోడ్ వాందా అది రోడ్ వాందా చెప్పు.
రోడ్డు నాది, రోడ్డు నాది.
నీదే
ఎవరు నువ్వు? వీడు నీకు
ఎంత పెద్ద మాట ఇది, నువ్వు కూడా అంట. అవ్వా ఎంత చీట కొట్టిండు
ఇది రోడ్డు బా ఇది.
ఎవరు నువ్వు? వీడు ఎందుకున్నావు? వీడు ఎందుకున్నావు?
ఏ మాకు లచ్చంటారా పుక్క లచ్చ.
ఏంది లచ్చుంటాయి?
ఏ
నువ్వు నీ అమ్మ
గుద్ద మూసుకొని ఇంటికి తెంగు.
వీడు, దెంగేటట్టుండు వాడు నిన్ను.
ఇస్తుంది వాడు అమ్మ దెంగరా నువ్వా, దెంగరా నువ్వా
వాడు చూడు ఎట్లున్నాడు, దెంగుతాడు వాడు, దెంగుతాడు వాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కట్ట తీసుకొచ్చిన వాడు కట్టలోడు సావ దెంగుతాడు
వాడాక్క ఏ నీ తలకాయ పగిలిపోతున్నట్టు నీ.
వాడు, మళ్ళీ దెంగేటట్టుండు మన తలకాయ.
ఎవరి తలకా నువ్వు? నా రోడ్డు ఇది, నా రోడ్డు రా బాయ్. వీడు ఏం చేస్తున్నావు నువ్వు?
అమ్మో వీడు రాబోయ్ తూరే అంటుడు వీడు.
వీడు ఏం చేస్తున్నావు?
అమ్మో సాదెగేటట్టుడు మమ్మల్ని, మచ్చ మామ సాదెగేటట్టుడు.
వీడు ఏం చేస్తున్నావు? ఏ తాగోతావు నువ్వు ఒక్కనివే కాదు, నేను తాగోతాను.
దెంగుతాడు వేసి దెంగుతాడు
నేను కూడా దెంగతాం,
దెంగుతాడు అంటే చూడండి గైస్.
ఏం తింటావు? నీకు ముడ్డనే లేదు, ఇంకేం తింటావు నువ్వు?
అయ్యా పూజ ఏమంటే చేస్తాడు. అగ్గిపేట ముట్టించి ఇప్పుడు రా, ఇప్పుడు ఏ తాగిపోతాడు ఇప్పుడు రా. అగ్గిపేట ముట్టించిండు ఇప్పుడు, అగ్గిపేట మచ్చ బీడి ముట్టించిండు చిచ్చా.
ఏ వీడు ఏం చేస్తున్నావు నువ్వు? వీళ్ళు వీళ్ళిద్దరేంది?
ఇప్పుడు ఇప్పుడు రా, బొమ్మ ఉండి ఇప్పుడు రా.
వీళ్ళతో నువ్వు వీడేం చేస్తున్నావు?
ఏమన్నా చేస్తాను.
ఏం చేస్తావు?
ఏంది ఇప్పుడు
ఓ నువ్వు వంగబెట్టి నువ్వు మింగు మింగు.
ఇంకా తెలుగు మాట్లాడేది.
నువ్వు ఈ రోడ్డు మీద ఉండేది ఎందుకు?
ఏ నువ్వు పారా రే, తాగుబోతున్నా కొడక పారా నీ అమ్మ, పారా ఏ పారా నీ అమ్మ పూక.
ఏ ఏడికి పోయేది? కిరా ఫస్ట్, కిరా ఫస్ట్
మొత్తం ఇట్లా వాడు నీ కట్టెలు పడి దెంగ వాడే వాడు, సంప వాడే వాడు, వాడిని మీద
నువ్వు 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 బాయ్ మధ్యలో మాట్లాడతావు.
వాడు వాడిని సా నువ్వు ఇంత పెద్ద
అన్నా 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 అన్నా
అన్నా లేదు, తమ్ముడు లేదు, ఉండేది లేదు.
తోపయ్యండి, వాడిని కొట్టకపోతే ఎట్లా మచ్చా? కొట్టు వాడిని, వాడిని చంపు నా కొడుకుని.
ఏ నీ అమ్మ గుండె దొంగ. ఏంద్రా కైపు నా కొడక, ఏంద్రా కైపు నా కొడక.
ఏంటిది? నేను మందు తాగినా నేను పర్రా బరిట్లో నిన్ను చంపేస్తా.
అన్న గట్టిగా ఉంది, గట్టిగా ఉంది, గట్టిగా ఉంది.
సంపు నా కొడుకుని సంపు, ఒక్కడే సంపు, ఒక్కడే
కట్ చేయి, కట్ చేయి.
ఒక నిమిషం.
సంపు,
ఏంది ఏంది ఏం ఏందా
ఏ రే తమ్ముడు కట్ చేయి,
సంపు నా కొడుకుని సంపు.
ఏంటిది?
ఇదే ఇదే బాగా ఇది.
ఇది రోడ్డు, ఇది నా రోడ్డు.
అవును అది కూడా
మీ నాయనదా? ఎవరిది? మీ అయ్యేదా రోడ్డు? ఇది మాది రోడ్డు. ఏం చేస్తున్నా? ఏ కొట్టుకుంటావా?
నేను కొట్టుకుంటా. ఏ నా మడ్డ, ఏ నా మడ్డ, ఏ
కొట్టుకుంటావా?
వామ్మో వామ్మో కట్టలోడు సాధ్యంగా పట్టిరు అయ్యా.
ఎందుకు పుట్టిన కొడక? ఏ కట్ చేయరు.
కొట్టుకుంటావా? కొట్టుకుంటావా?
అవును.
ఏంటిది?
కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటాడు రా, వచ్చి రా వచ్చి వచ్చి
ఏ ఏ కూర్చుంటున్నా.
నేను తాగోతోని, నేను తాగోతోని ఒక ఇక్కడ చెప్పింది ఇదే ఊపిలో వీడవుతుంది కానీ నేను తాగోతోని.
సేమ్ పొజిషన్ అయితే రైట్.
ఏంటిది?
నేను తాగబోతుంది, ఏరుగా కూర్చున్నాడు, దమ్మొస్తుంది మాకు.
దమ్మొస్తుంది, మళ్ళీ పోరాడబోతున్నాడు.
దమ్మస్తుంది
ఏంది గట్టి గట్టి అలాగే గట్టి దమ్మొస్తుంది. ఏం సార్?
ప్రాణం బాతా ఉండదు మ్యామ్, ప్రాణం బాతా ఉండదు మ్యామ్.
ఏం సార్? ఆనం పోతుందా?
అమ్మో
నా రోడ్డు మీద నువ్వేం చేస్తున్నావు? నాది రోడ్డు ఇది, నాది, నా ఊరు ఇది, ఇది నాది ఊరు
ఏయ్ నాతో నువ్వు ఎగ్గస్తాలు దెంగద్దు నా కొడక, రోడ్లెక్కే బాలేవు నీ ఆలిందంగా.
రోడ్డు ఇది నాది రోడ్డు.
బాబా, ఏం దొర, ఏం
ఈయన నువ్వు
ఏయ్
పౌరుషం, అచ్చం సీమ పౌరుషం,
కూర్చున్న కాంచి లేవవు.
నీ అక్కని దెంగ, నేను పుట్టిన మా అబ్బ కాదు ఎవడనుకోనా ఈ నీ అమ్మని అక్కని.
సీమ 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 పౌరుషం ఇది. సీమ, ఈ సీమ మనిషి, సీమ పౌరుషం మామూలుడు కాదు, మామూలుడు కాదు, ఘోరమైన వ్యక్తి మనకు కనిపిస్తుంది.
ఏయ్ ఏయ్
సీమ పౌరుషం తొడగొట్టిండు స్వామి, సామి వచ్చిండు, తొడగొట్టిండు, సీమ పౌరుషం ఉంది, మీసం తిప్పిండు.
ఏంది చెన్నకేశవరెడ్డి కాదు, నీకు శాతగాని మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా? నీకు శాత కాదు. రోడ్డు నాది, నీది ఆ రోడ్డు. శాతగానోడు ఇట్లా కూర్చునేది లుంగి కట్టుకోకుండా.
నన్ను నన్ను డిస్టర్బ్ చే రే, నన్ను డిస్టర్బ్ చే రే.
రోడ్డు మీదేనా?
చంపబట్టే నాయుడు,
తాగుతుంది.
రే తాగుపోతాడా, వెళ్ళిపోరా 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 నాకు.
వెళ్ళిపోవాలా? నువ్వు ఏం చేస్తున్నావు?
చంపు నా కొడుకుని ఒక్కడన్నాడు, చంపు చంపు నా కొడుకుని ఒక్కడన్నాడు, చంపు
ఇది రోడ్డు నాది, నా మీదకి వస్తే తాగుతావు నేనా నువ్వా? ఎవరు రా భయ్ తాగుతాడు?
ఏ నువ్వేరా నీ అమ్మ, నువ్వేరా నువ్వేరా నీ అమ్మ, నువ్వేరా నీ
నీ తాగు నీ తాగుతున్నప్పుడు నువ్వు తాగుతున్నావు,
చంపు నా కొడుకుని చంపు.
నువ్వు తాగుతుంది,
అమ్మో చెట్ల గురించి రావచ్చారు.
నువ్వు తాగుతుంది, నువ్వు తాగుతుంది, నువ్వు తాగుతుంది, నువ్వు తాగుతున్నావు, నువ్వు తాగుతుంది.
నువ్వు తాగిపోతాను అంట, అయ్యా నువ్వు తాగిపోతాను అంట, పచ్చి తాగిపోతాను అంట.
ఏంది
అవును
ఇదెక్కడ మాటలు?
ఇది? నా నా రోడ్డు మధ్యలో నువ్వు ఉండనీకి నువ్వు ఎవరు?
నేను ఏడినా మార్కెట్లా ఇంత మాట వాడు.
అట్టడప్పుడు రోడ్డు అమ్మ పోకే.
ఏ నా రోడ్డుది
పారని అక్క ఊర్లో ఎవరా నీ అమ్మ, పారని మా ఊర్లో ఎవరా నీ అమ్మ,
భయం భయం
ఎవరు?
తల్లి.
ఎవరు? ఇది రోడ్డు నాది, నా రోడ్డు నాది. గస చెప్పు, ఏమో వాళ్ళకి చెప్పు. గస అమ్మ గసగస ఉందని చెప్పు.
అన్న గసగా ఉంది కస.
ఏంటి గసగస ఉంది?
గప్చుకుంటావా?
గసూపులు తింటావా నువ్వు?
గప్చులు తింటావా?
మందు దాటి మందు తాగాలి, మందు
అన్నా రే
వాడు లుంగి చెప్తున్నాడు, నీ లుంగి
దాటి మందు తాగాలి.
ఇప్పుడు వాడు అమ్మనేసుకో, ఏ పోరా, వాడు అమ్మనేసుకో, ఏ పోరా.
ఏ ఏ ఇక్కడ పచ్చే కాదు,
గసగా ఉంది కట్టే. ఏ నేను కూర్చొని వస్తాను ఇంకా ఎగ్గస్తాలు చేస్తే నీ అమ్మ ఇస్తుంది దొంగ,
ఏ ఏ కష్టాలు కాదు,
లుంగి రాయేసుకో,
ఇస్తుంది దొంగ.
లుంగి రాయేసుకో.
అన్న గసగా ఉంది కానీ కస వీడియో ఆఫ్ చేయను కొడక.
ఎవరు రోడ్డు ఎవరిది? నాదేనా?
ఏ నీదే పోరా, నీదే పోరా,
నువ్వు ఈడ ఉన్న ఇంకోసారి నీ బద్దలు వళ్తాయి, నీ పై వళ్తుంది.
అట్నే పోరా, అట్నే పోరా, అట్నే పోరా.
ఏ మీరు మాట్లాడుకోండి.
సరే మా ఎవడు మామ అంతగానో సతాయించినాడు వాడు. అమ్మో వాడు వాడు మింగ వాని ఎట్లా సావదింటున్నాడు వాడు. వాడు మనిషి కాదు మా వాడు. నువ్వు సీమ పౌరుషం చూపించినవాడు సరిపోయింది,
వాడ రుణమాడు
చాలు అన్న, చాలు అన్న,
లేకపోతే దెంగటేలే వాడు. వామ వాడు మనిషి కాదు మా. వామ్మ
కట్ చేయండి.
ఓ తాగుతాడు ఒక మాట మాట్లాడు.
ఓ తాగుబోతుడు ఒక మాట మాట్లాడంటుండు.
వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, పెట్టండి, లైక్ చేయండి, పెట్టండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, అక్కడ లైక్ చేయండి, అక్కడ చెప్పు, ఇక్కడ నాకేం చెప్తున్నావు?
మీ అమ్మ గుల్లి నిజంగా.
కట్టెలు పడేసి.
సరే బాబా, ఇద్దరు
అమ్మా తాగుతాం తాగుతాం మంచి సెట్ అయింది. చెప్పు, ఆయాసం వస్తుందా?
ఆయాసం వస్తున్నా స్వామి, పంపుతా ఉన్నారు బిడ్డలు, పంపుతా ఉన్నారు బిడ్డలు.
సంపుతురు బిడ్డ అమ్మా ఇంకా వీడియోలు వస్తే ఇంకా గుద్ద దెంగతూనే ఉంటాం మామది, ఇంకా గుద్ద దెంగతూనే ఉంటాం మామది. మీరైతే లైక్ చేస్తూనే ఉండి, షేర్ చేస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. ఇంకా గుద్ద దెంగుతూనే ఉంటాం మామది, సరేనా?
ఓకే.
లైక్ చేయండి. బాయ్.
బాయ్.